ప్రధాని మోడీ ముందు మోకరిల్లడానికి ఢిల్లీకి వెళ్లడం లేదన్నారు cm Revanth Reddy. నిలదీసైనా సరే రాష్ట్రానికి నిధులు తెచ్చుకోవడానికి ఢిల్లీకి వెళ్తున్నట్టుగా చెప్పారు. గత పాలకులు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా అంటకాగారని మండిపడ్డారు రేవంత్ రెడ్డి.
హరాజ్ పాట పాడినట్టు 26వసారి, 27వసారి, 28వసారి అని ఇట్లా హరాజ్ పాటలు పాడుతున్నారు. వాళ్ళలాగా పైరవీల కోసమో, కాళ్ళు పట్టుకోవడానికో, కేసులను ఎత్తేయించుకోవడానికో, మోడీ ముందు మోకరిల్లడానికో ఢిల్లీకి వెళ్ళడం లేదు. కేంద్ర ప్రభుత్వాన్ని అవసరమైతే నిలదీసైనా రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన నిధులు, అనుమతులను తెచ్చుకోవడానికే మేము ఢిల్లీ పర్యటన చేస్తున్నాము. ఎవరి కాల్లో పట్టుకోవడానికో, కేసుల నుంచి తప్పించుకోవడానికో, గవర్నర్ నుంచి అనుమతి ఇవ్వకుండా ఆపుకోవడానికో మా ప్రయత్నం కాదు. వాళ్ళకి నేను సూచన చేస్తున్నా, మీరు 10 సంవత్సరాలు నిర్లక్ష్యం చేయడం వల్ల రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగింది. కొంతమంది హరాజ్ పాట పాడినట్టు 26వసారి, 27వసారి, 28వసారి అని ఇట్లా హరాజ్ పాటలు పాడుతున్నారు. వాళ్ళలాగా పైరవీల కోసమో, కాళ్ళు పట్టుకోవడానికో, కేసులను ఎత్తేయించుకోవడానికో, మోడీ ముందు మోకరిల్లడానికో ఢిల్లీకి వెళ్ళడం లేదు. కేంద్ర ప్రభుత్వాన్ని